మరి రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రామ్ గారి మీద కొంతమంది పాంప్లెట్లు వేయడం జరిగింది. మరి ఊరు పేరు లేని మరి అనాథలు అనుకుంటే వీళ్ళందరూ. మరి ఈ యొక్క ఈ పాంప్లెట్ కూడా ఏంటంటే భరత్ పర్సంటేజ్ అంట, భరత్రామ్ గారి పర్సంటేజ్ అంట, ఇసుక మీద అంట, శాండ్ మీద అంట, ఈ స్ట్రీట్ అంట, మానక ద్రవ్యాలంట. మరి ఊరు పేరున్న కొడుకు మరి ఎవడేసాడో కానీ తెలియట్లేదు. కానీ నిజంగా కానీ ఇవన్నీ నిరూపించుకునే ఫలం అయితే ఆడి పేరు వేసుకోవాలి కదా, కింద ఆడి ఫోటో వేసుకోవాలి కదా. ఇవన్నీ వాస్తవాలు అయితే ఎవరైతే వేశారో వాళ్ళ పేరు కానీ వాళ్ళ ఫోటో కానీ ఖచ్చితంగా వేసి ఉండాలి. అంటే ఇవన్నీ వాస్తవాలు కాదు, ఏదో రకంగా ఎంపీగాని బ్యాట్ చేయాలని ఏదేదో చేద్దామని. ఇప్పుడు ఆయన ఎంపీగా పోటీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, ఆయన ఏదో రకంగా అడ్డుకోవాలని ఏంటి ఇవన్నీ చీప్ ట్రిక్స్ మాట, చిన్నపిల్లలు చేసి. మరి ఇలా మగవాళ్ళ ఆడోళ్ళ లేదా అటు ఇటు కాలని వాళ్ళు కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఈ పాంప్లెట్కి ఊరు పేరు లేని పాంప్లెట్ ఇది. ఇటువంటి పాంప్లెట్ల వల్ల ఆయన బెదిరిపోయలేదు, అదిరిపోయలేదు. కానీ మీరు ఇంకో విషయం కూడా చెప్తున్నాను, మనకు పాంప్లెట్ ఇంకో విషయం కూడా చెప్తున్నాను. పాంప్లెట్ అంటే ఎలాగ వేసుకోవాలి. ఇతను దమ్మున్న నాయకుడు, మగాడు మనగాడు, మార్గాని భరత్రామ్ గారు దమ్మున్న మగాడు మనగాడు. ఎందుకంటే ఇందులోని నేను ఏదైతే అభివృద్ధి చేశానో నేను ఏదైతే అభివృద్ధి చేశానో అభివృద్ధి ఫోటోలు వేశారు, పైన మా అధినాయకుడి ఫోటో వేశారు, తర్వాత కింద మీ మార్గాని భరత్రామ్ గారు అని చెప్పేసి ఫోటో వేశారు. ఇది అభివృద్ధి. మీరు కూడా ఇటువంటి ఏమైనా అభివృద్ధులు చేస్తే పాంప్లెట్లు వేసుకోండి, ఇంటింటికి పంచుకోండి, చేసుకోండి. కానీ మీరు ఎందుకు చేయలేరంటే, ఇటువంటి పాంప్లెట్ మీరు ఎందుకు చేయలేరంటే గతంలో చేసింది మీరు సున్నా, గతంలో మీరు ఏమీ చేయలేదు, సున్నా. కానీ ఈ యొక్క నాలుగు సంవత్సరాల నాలుగున్నర సంవత్సరాల్లోని రెండు సంవత్సరాలు కరోనా పోయినా మూడు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాల్లోని చేసిన అభివృద్ధి భరత్రామ్ ధైర్యంగా ఫోటో వేసుకున్నాడు. కానీ మరి ఈ ఆడింగ్ వాళ్ళు మరి పాంప్లెట్లు వేసుకుని చిన్న చిన్న పిల్లల్ని, గతంలోని బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కూడా కదా చాలామంది తయారు చేశారు. ఇప్పుడు స్లీపర్ సెన్స్ కింద చిన్న పెద్ద పిల్లల్ని మాస్కులు పెట్టించి చిన్న పిల్లల్ని పన్నెండు పదమూడు సంవత్సరాలకి ఏం తెలుస్తుందండి? ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ మార్కెట్ల వాటిలోంచి వాళ్ళకి ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చి స్లీపర్ సెన్స్ కింద అంటే చిన్నపిల్లలకు కూడా ఇప్పటి నుంచి కూడా ఇటువంటి ప్రమాదకరమైన విషయాలన్నీ కూడా మీరు స్ప్రెడ్ చేస్తున్నారు. అంటే వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు. మీకు దమ్ము ధైర్యం లేదు. ఏదన్నా దమ్ము ధైర్యం ఉండుంటే మీరు చేయండి. మీరు ఏదైతే డెవలప్మెంట్ చేస్తారో దాన్ని చేయండి, దాన్ని పాంప్లెట్లు వేసుకోండి, ఊరందరి దగ్గర పంచిపెట్టుకోండి. మార్గాని భరత్రామ్ గారు ఎక్కడైనా డెవలప్మెంట్ చేస్తే అక్కడ మీ ఫ్లెక్స్ వేసుకుంటారు. మార్గాని భరత్రామ్ గారు ఎక్కడైనా రోడ్డు వేస్తే అక్కడ మీ ఫ్లెక్స్ వేసుకుంటారు. మార్గాని భరత్రామ్ గారు ఎక్కడైనా కరెంటు పోల్ వేస్తే అక్కడ మీ ఫ్లెక్స్ కట్టుకుంటారు. ఇది మీది. మీకంటూ ఇండివిజువల్గా రాజమండ్రిలోని ఎక్కడా కానీ ఒక ఫ్లెక్స్ కానీ ఒక డెవలప్మెంట్ ఏరియా కానీ ఏమీ లేదు మీకు. మేమైతే ఎక్కడైతే చేస్తున్నామో అక్కడ మీరు వేసుకుంటున్నారంటే అక్కడ మేము అంత బ్యూటిఫుల్గా చేస్తున్నామని అర్థం.
మేము అక్కడ బ్యూటిఫుల్గా చేసాం కాబట్టి ఇక్కడ నా ఫ్లెక్స్ పెట్టుకుంటే అది బాగుంటుందని అలంకరణ కోసం, మీ యొక్క అలంకరణ కోసం పెట్టుకుంటున్నారు తప్ప కానీ ప్రజలు ఎవరు కూడా దీన్ని స్వాగతించరు. మార్గాని భరత్ రామ్ గారు డెవలప్మెంట్ని ఎవరూ ఆపలేరు. ఇటువంటి కొజ్జా పనులన్నీ మారికిని ఎవరికైనా ధైర్యం ఉంటే ముందుకు వచ్చి ఆ పాంప్లెట్ నేనేసిందని చెప్పి ఒప్పుకోండి. దానికి మేము పరి ముందుగా దానికి ఏం చేయాలో, ఎలా పెట్టాలో, ఏమి ఏ విధంగా వెళ్ళాలో ముందుకు మేము వెళ్తాం. అది జై భరత్.